నమస్తే, welcome to Swapnika TV. Telugu సినిమాని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన స్టార్ డైరెక్టర్ రాజమౌళి ఇప్పుడు వివాదాల్లో పడ్డాడు. రీసెంట్ గా uppalapati srinivasa rao రాజమౌళి మోసం చేశాడని, తను ప్రేమించిన అమ్మాయిని త్యాగం చేయమని చెప్పి పెళ్లి చేసుకున్నాడని, రాజమౌళి టార్చర్ భరించలేక ఆత్మహత్య చేసుకుంటున్నానంటూ ఒక సెల్ఫీ వీడియో పెట్టాడు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతుంది. అయితే ఇందులో అతను చెప్పింది ఎంతవరకు నిజం? సో నిజంగానే రాజమౌళి చేతబడి చేస్తాడా? తాంత్రిక పూజలు చేస్తారా? నెంబర్ 1 డైరెక్టర్ అవ్వడానికి మిగతా డైరెక్టర్లకి చేతబడి అలాగే తాంత్రిక పూజలు చేసి వాళ్ళని అనారోగ్యం పాలు చేయడం, లేదంటే మానసికంగా బాగోకుండా చేయటం, ఇలాంటి పనులు రాజమౌళి చేస్తాడా? ఎప్పుడు ఒక్క కాంట్రవర్సీ లేని రాజమౌళి మీద 34 ఏళ్లుగా స్నేహితుడిగా ఉన్న శ్రీనివాసరావు చెప్పడంతో ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే నిజంగానే రాజమౌళి చేతబడి చేస్తాడా? స్నేహితుడు ప్రేమించి ఆల్రెడీ పెళ్ళై కొడుకున్న 4 ఏళ్ల పెద్దదైన రమాని రాజమౌళి ఎందుకు పెళ్లి చేసుకున్నాడు? ఈమె కోసం శ్రీనివాసరావు రాజమౌళి ఎందుకు గొడవ పడ్డారు? తినడానికి తిండి లేని స్థాయి నుంచి 6,000 కోట్ల ఆస్తి రాజమౌళి ఎలా సంపాదించాడు? చేతబడి పూజల వల్లే రాజమౌళి ఆస్కార్ డైరెక్టర్ అయ్యాడా? uppalapati srinivasa rao చేసిన ఆరోపణల్లో ఎంత నిజముంది? మెగాస్టార్ మీద అలాగే అనిల్ రావిపూడి మీద కూడా చేతబడి ప్రయోగించాడా? రాజమౌళి తీసే ప్రతి సినిమా రిలీజ్ కి ముందు సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలని ఒక కన్యతో చేతబడిగా నగ్న పూజలు చేయిస్తున్నాడా? అసలు రాజమౌళికి పిల్లలు ఎందుకు లేరు? అసలు రాజమౌళి అబ్బాయి కాదా? రాజమౌళి గురించి ఇలాంటి ఎన్నో విషయాలు, ఎవరికీ తెలియని భయంకరమైన నిజాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ss రాజమౌళి పూర్తి పేరు కోడూరు శ్రీశైల శ్రీ రాజమౌళి. ఇతను 1973 అక్టోబర్ 10న కర్ణాటకలోని హిర్నకర్లో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించాడు. తండ్రి పేరు విజయేంద్ర ప్రసాద్, తల్లి పేరు రాజనందిని. ఇతనికి ఒక అక్క కూడా ఉంది. రాజమౌళి తాత అప్పారావు రాజమండ్రిలోని కొవ్వూరుకు చెందినవాడు. రాజమౌళి తాతయ్య కొవ్వూరులో వ్యవసాయం చేసుకుంటూ ట్రాన్స్పోర్ట్ వ్యాపారం కూడా నడిపించేవాడు. రాజమౌళి తాతయ్యకి 7 సంతానం కాగా అందులో ఆఖరివాడే రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్. అయితే వీళ్ళ తాతయ్య నాటకాల పిచ్చి వల్ల సగం ఆస్తి దానికే తగలవేశాడు. మిగతా ఆస్తి ప్రభుత్వం లాక్కెళ్ళింది. అలా ఊర్లో చేయడానికి పని లేక బ్రతుకు జీవుడా అంటూ కర్ణాటకలోని హిర్నకర్లోకి మకాం మార్చారు రాజమౌళి. అలా రాజమౌళి తండ్రి వాళ్ళ అన్నయ్యలతో కలిసి రియల్ ఎస్టేట్ వ్యాపారం కోసం వైజాగ్ వెళ్లారు. అక్కడ బర్మా నుంచి వచ్చి వైజాగ్లో స్థిరపడిన రాజనందినిని చూసి ప్రేమించారు. ఇరు కుటుంబాలు పెళ్లికి ఒప్పుకోకపోవడంతో కర్ణాటకలోని రాయచూరికి పారిపోయి పెళ్లి చేసుకుని అక్కడే స్థిరపడ్డారు. అలా వీళ్లకు ఒక అమ్మాయి రాజమౌళి జన్మించారు. ఇదే సమయంలో విజయేంద్ర ప్రసాద్ అన్న శివశక్తి రథాకి కూడా సినిమాలంటే పిచ్చుండేది, అంటే వాళ్ళ పెద్దనాన్న. అలా రాజమౌళి పెద్దనాన్న ఎన్నో కథలు రాశారు. అలా సినిమాలు తీయాలని 1978లో మద్రాసుకి వెళ్ళాడు. పిల్లన గ్రోవి అనే సినిమా తీయాలని ప్రొడ్యూసర్ కోసం వెతికారు. ఎవరూ ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో అప్పటి వరకు రాజమౌళి పెదనాన్న సంపాదించిన ఇల్లు భూమిని అమ్మేసి సినిమా స్టార్ట్ చేశాడు. కానీ ప్రొడక్షన్ పై ఏమాత్రం మాత్రం అవగాహన లేకపోవడంతో ఉన్న డబ్బంతా పోయింది. సినిమా కూడా మధ్యలోనే ఆగిపోయింది. అయినా పట్టుదల వదలని విక్రమార్కుడిలా అప్పు తెచ్చి మరీ సినిమా షూటింగ్ మొదలుపెట్టాడు రాజమౌళి పెద్దనాన్న. సినిమా షూటింగ్ కంప్లీట్ అయినా ఆ సినిమా రిలీజ్ చేయడానికి డబ్బులు లేక పోస్ట్ ప్రొడక్షన్ లోనే సినిమా ఆగిపోయింది. అలా ఉన్న డబ్బంతా పెట్టి ఆఖరికి అప్పు కూడా తెచ్చి సినిమా తీసినా రిలీజ్ అవ్వకపోవడంతో రోడ్డున పడ్డాడు రాజమౌళి పెద్దనాన్న. తినడానికి తిండి లేక, అప్పులు కట్టలేక చాలా ఇబ్బంది పడ్డారు. ఇక రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ కూడా ఊర్లో పనులు లేకపోవడంతో అన్నతో కలిసి సినిమాల్లో ఏదో ఒక పని చేద్దామని చెన్నై వెళ్లిపోయాడు. ఇక ఆర్థిక సమస్యల వల్ల రాజమౌళి పెద్దనాన్న డైరెక్షన్ కి ఫుల్ స్టాప్ పెట్టేశాడు. రైటర్ గా సినిమాలకు కథలు రాయడం మొదలుపెట్టాడు. అలా రాజమౌళి తండ్రి కూడా అన్నతో కలిసి అసిస్టెంట్ రైటర్ గా పనిచేశాడు. ఇదే సమయంలో రాజమౌళి పెద్దనాన్న కొడుకైన ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్ అవ్వాలని అవకాశాల కోసం ఎదురు చూస్తున్నాడు. అలా రాఘవేంద్రరావు డైరెక్ట్ చేసిన జానకి రాముడు మూవీలో రైటర్స్ గా రాజమౌళి పెద్దనాన్నకి నాన్నకి అవకాశం ఇచ్చారు రాఘవేంద్రరావు. అయితే కొడుకు ఎంఎం కీరవాణి మ్యూజిక్ డైరెక్టర్ గా సక్సెస్ కోసం చూడటంతో రాజమౌళి పెద్దనాన్న రైటర్ జాబ్ పక్కన పెట్టి పాటలు రాయడం మొదలుపెట్టాడు. కానీ రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ మాత్రం కథలు రాస్తూ ఉండేవాడు. రాజమౌళి 10వ తరగతి వరకు హిర్నకల్లోని ప్రభుత్వ స్కూల్లో చదివేవాడు. చదువుల్లో అంతంత మాత్రమే ఉన్న రాజమౌళి ఇంటర్ తర్వాత చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి ఇంటి దగ్గరే ఉండటంతో కొడుకు భవిష్యత్ గురించి ఆలోచిస్తూ తల్లిదండ్రులు ఎప్పుడూ భయపడుతూనే ఉండేవారు. ఇక ఎప్పుడైతే విజయేంద్ర ప్రసాద్ కి బొమ్మిలి సింహం, గరానా బుల్లోడు, అర్ధాంగి సినిమాలతో మంచి పేరు వచ్చిందో వెంటనే ఫ్యామిలీని హెర్నకల్ గ్రామం నుంచి చెన్నైకి షిఫ్ట్ అయ్యాడు. అలా తండ్రికి సినిమాల మీద వచ్చిన ఫేమ్ చూసి రాజమౌళి కూడా సినిమాల మీద ఆసక్తి పెరిగింది. అలా తండ్రి దగ్గరే అసిస్టెంట్ రైటర్ గా పనిచేయడం మొదలుపెట్టాడు. అలా 6 సంవత్సరాలు పనిచేశాక రైటర్ జాబ్ మీద బోర్ కొట్టి సినిమా ఎడిటర్ గా పనిచేశాడు. అలా కోటగిరి వెంకటేశ్వరరావు దగ్గర అసిస్టెంట్ ఎడిటర్ గా జాయిన్ అయ్యాడు. 6 నెలలు అక్కడే పనిచేశాడు. ఎడిటింగ్ మీద పట్టు సాధించాడు. ఆ తర్వాత ఎడిటింగ్ కూడా కష్టము ఇష్టము లేక డైరెక్టర్ గా చేయాలని అనుకున్నాడు. అలా క్రాంతి కుమార్ అనే డైరెక్టర్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్ గా రాజమౌళి పనిచేయడం మొదలుపెట్టాడు. ఇక ఈ క్రమంలోనే తెలుగు సినిమా ఇండస్ట్రీ హైదరాబాద్ కి షిఫ్ట్ అవ్వడంతో రాజమౌళి ఫ్యామిలీ కూడా హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యారు. రాజమౌళి దూరపు బంధువు ప్రొడ్యూసర్, రైటర్ అయిన గుండం గంగరాజ్ తో కలిసి వర్క్ చేశాక రాఘవేంద్రరావుకి అసిస్టెంట్ డైరెక్టర్ గా చేసే అవకాశం వచ్చింది రాజమౌళికి. అలా రాఘవేంద్రరావు దగ్గర పనిచేస్తున్నప్పుడే 1999లో ఎలక్షన్స్ ఉన్న కారణంగా చంద్రబాబు నాయుడు రాఘవేంద్రరావును కలిసి తమ పార్టీకి అడ్వర్టైజ్మెంట్ చేయమని చెప్పారు. ఆ ప్రాజెక్టుకు ఒప్పుకొని స్క్రిప్ట్ బాధ్యతలు రాజమౌళికి అప్పగించారు. అలా రాజమౌళి తన తండ్రి విజయేంద్ర ప్రసాద్ సహాయంతో కొన్ని స్క్రిప్ట్లు రాసుకొని రాఘవేంద్రరావుకి వినిపించారు. అవి రాఘవేంద్రరావుకి బాగా నచ్చి ఆ సమయంలో రాఘవేంద్రరావు బిజీగా ఉండటంతో ఆ యాడ్స్ ని రాజమౌళినే డైరెక్ట్ చేయమని చెప్పారు. రాజమౌళి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. అలా రాజమౌళి పొలిటికల్ పార్టీ చెప్పింది చెప్పినట్లు షూట్ చేసినందుకు గాను రాజమౌళికి thanks చెప్తూ డబ్బులు కూడా బాగా ఇచ్చారు. అలా రాజమౌళి యాడ్స్ డైరెక్టర్ గానే కొనసాగాలని అనుకున్నాడు. ఇలా రాజమౌళి ఎప్పుడూ పెదనాన్న ఇంటికి తరచూ వెళ్లటంతో ఎంఎం కీరవాణి కూడా బాగా క్లోజ్ అయ్యాడు. అయితే ఎంఎం కీరవాణి భార్య శ్రీవల్లి అక్కనే ఈ రమ. సో ఈ రమ కూడా అక్కడ భర్తను వదిలేసి చెల్లితోనే ఉండేది. అక్కడ టైలరింగ్ చేస్తూ ఉండేవారు. అలా ఇంటికి వెళ్ళినప్పుడల్లా రమా గారితో మాట్లాడటం, స్నేహం కాస్త ప్రేమగా మారి తనకంటే 5 ఏళ్లు పెద్దదైన రమాతో ప్రేమలో మునిగి తేలిపోయాడు రాజమౌళి. కానీ వీళ్ళ ప్రేమ బయటకు తెలియకుండా సీక్రెట్ గా మెయింటైన్ చేశారు. అలా గడిచిపోతూ ఉన్న సమయంలో రాఘవేంద్రరావుకి ఎప్పటి నుంచో టీవీలో సీరియల్స్ చేయాలని ఉండేది. అలా అప్పుడే ఈటీవీలో స్లాట్ కూడా బుక్ అవ్వడంతో మంచి స్టోరీ కోసం ఎతుకుతున్నప్పుడే ఎస్ఎస్ రాజమౌళి రాఘవేంద్రరావుకి శాంతి నివాసం కథని చెప్పాడు. ఈ కథ రాఘవేంద్రరావుకి బాగా నచ్చింది. అలాగే ఈ సీరియల్ నువ్వే డైరెక్ట్ చెయ్యి అని, నేను ప్రొడ్యూసర్ గా ఉంటానని చెప్పాడు. అలా 2000వ సంవత్సరంలో ఈటీవీలో టెలికాస్ట్ అయిన శాంతి నివాసం సీరియల్ కి మంచి ఆదరణ లభించింది. అలా ఆ సీరియల్ కోసం 1.5 ఇయర్ పనిచేశాక ఆ సీరియల్ బాధ్యతలు డైరెక్టర్ వర్మకి అప్పగించారు. సినిమాల మీద ఫోకస్ పెట్టాడు. సినిమాల్లో అవకాశాల కోసం చూస్తున్నాడు అని తెలుసుకున్న రాఘవేంద్రరావు పృథ్వీతేజ రాసిన స్టూడెంట్ నెంబర్ 1 కథను రాజమౌళిని డైరెక్ట్ చేయమని, అందులో ఎన్టీఆర్ హీరో అని చెప్పాడు. అయితే ఎన్టీఆర్ అప్పుడు లావుగా ఉండటంతో ఎన్టీఆర్ హీరోగా నచ్చకపోయినా కూడా పెద్ద ప్రొడక్షన్లో సినిమా డైరెక్ట్ చేసే అవకాశం రావటంతో, అందులోనూ మొదటి సినిమా కావడంతో వేరే దారి లేక మూవీ షూటింగ్ ని స్టార్ట్ చేశాడు రాజమౌళి. ఆ తర్వాత రమాకి భర్తతో విడాకులు అవడంతో రాజమౌళి రమ ఇరు కుటుంబాలను ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. 2001లో స్టూడెంట్ నెంబర్ 1 సినిమా రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అయింది. రాజమౌళి డైరెక్షన్ కి మంచి గుర్తింపు వచ్చింది. అలా వెంటనే ఎన్టీఆర్ తో కలిసి సింహాద్రి సినిమా చేశాడు. ఈ సినిమా కూడా బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ తర్వాత వచ్చిన నితిన్ హీరోగా సై సినిమా చేశాడు. ఈ సినిమా కూడా హిట్ అయింది. ఇలా తీసిన ప్రతి సినిమా హిట్ కొడుతూ అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క సినిమా ఫ్లాప్ కూడా లేకుండా వెనక్కు తిరిగి చూడకుండా దూసుకుపోతున్నాడు రాజమౌళి. అలా తండ్రి రాసిన కథలు డైరెక్ట్ చేస్తూ రాజమౌళి మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. అలా ఛత్రపతి, విక్రమార్కుడు, యమదొంగ, మగధీర, మర్యాద రామన్న అని 12 సినిమాలు తీశాడు. బాహుబలి, ట్రిపుల్ ఆర్ తో పాన్ ఇండియా గుర్తింపు తెచ్చుకుని ఆస్కార్ అవార్డు కూడా దక్కించుకున్నాడు. అలా ఇప్పుడు ఒక్కో సినిమాకి రాజమౌళి 100 కోట్ల రెమ్యునరేషన్ తీసుకుంటున్నాడు. ఇప్పుడు రాజమౌళి రెమ్యునరేషన్ తో పాటు షేరింగ్ కూడా తీసుకుంటున్నారు. అలా రాజమౌళి తక్కువ సమయంలోనే 6,000 కోట్లకు అధిపతి అయ్యాడు. అయితే రాజమౌళికి రమాకి పెళ్ళై 26 సంవత్సరాలు అవుతున్నా వీరికి సంతానం లేదు. అలా రమ మొదటి భర్తకు పుట్టిన కార్తికేయను దత్తత తీసుకున్నారు. మరో అమ్మాయిని కూడా దత్తత తీసుకుని మయూక అని నామకరణం చేశారు. వీరిద్దరిని సొంత పిల్లల్లాగే చూసుకుంటున్నారు వీళ్ళు. రీసెంట్ గా కార్తికేయకు జగపతి బాబు అన్న కూతురైన పూజాతో ఘనంగా పెళ్లి చేశారు. ఇతన్నే సినిమా వారసుడిగా తీసుకొని రావాలని రాజమౌళికి అసిస్టెంట్ డైరెక్టర్ గా, ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా కూడా చేయాలని రాజమౌళి భావిస్తున్నాడు. ఇప్పటి వరకు రాజమౌళి 12 సినిమాలు తీశాడు. 4 నేషనల్ అవార్డ్స్, 5 ఫిలింఫేర్ అవార్డ్స్, 5 నంది అవార్డ్స్ కూడా అందుకున్నారు. 2016లో కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారంతో సత్కరించింది. ప్రస్తుతం రాజమౌళి మహేష్ బాబుతో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాల్లో బిజీగా ఉండటంతో తన ఫ్రెండ్ అయిన uppalapati srinivasa rao సెల్ఫీ వీడియో పెట్టి రాజమౌళి మోసం చేశాడు, టార్చర్ భరించలేక చనిపోతున్నా అని వీడియో పెట్టాడు. అయితే ఈ uppalapati srinivasa rao అసలు ఎవరు? ఇతనికి రాజమౌళికి ఉన్న సంబంధం ఏంటి? అసలు ఆ అమ్మాయి రమానేనా? ఇతను చెప్పిన దాంట్లో నిజమెంత? ఇప్పుడు మనం దీని గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ uppalapati srinivasa rao వీడియోలో ఏం మాట్లాడాడో అనేది ఇప్పుడు మనం చూద్దాం. రాజమౌళి, రమ ఇద్దరూ కలిసి ఇతన్ని టార్చర్ చేశారని, 20 ఏళ్ల క్రితం మా ముగ్గురి మధ్య ట్రయాంగిల్ లవ్ స్టోరీ నడిచిందని, ఆర్యా 2 లాగా ఉందని, నేను పబ్లిసిటీ కోసం చేయట్లేదు, రామాయణం మహాభారతం ఒక ఆడదాని వల్ల కూలిపోయాయి అంటే ఏమో అనుకున్నా, కానీ ఇప్పుడు ఒక ఆడదాని వల్ల నేను ఒంటరిగా చనిపోవాల్సి వస్తుంది, ఇప్పుడు నిజమని అనిపిస్తుంది. మొదట రాజమౌళి రమాని ప్రేమించాడు, ఆ తర్వాత ఇతనితో కూడా ఆమె లవ్ ట్రాక్ నడిపింది అని ఇతను ఈ వీడియోలో చెప్పాడు. అయితే శ్రీనివాసరావు చెప్తున్నట్లుగా ఇతనికి రాజమౌళికి స్నేహం అయితే ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే యమదొంగ సినిమాలో ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ గా ఇతని పేరు కూడా వచ్చింది. శాంతి నివాసం సీరియల్లో కూడా ఇద్దరు కలిసి డైరెక్ట్ చేశారు. ఇంకో ఆరోపణ ట్రయాంగిల్ లవ్ స్టోరీ అని చెప్పాడు. ముందుగా రాజమౌళి రమా ప్రేమించుకున్న మాట నిజమే. అయితే శ్రీనివాసరావు కూడా రమాని ఇష్టపడ్డారు. ముగ్గురు ప్రేమించుకొని ముగ్గురు కూర్చొని అసలు ఎవరు పెళ్లి చేసుకోవాలి, ఎవరు త్యాగం చేయాలని డిసైడ్ అవుదామని అనుకుని మాట్లాడుకుంటే బాగుండేది. కానీ ఆమెను పక్కన పెట్టి రాజమౌళి, శ్రీనివాసరావు వీళ్ళిద్దరే నువ్వు పెళ్లి చేసుకుంటావా నేను పెళ్లి చేసుకోవాలా అని వీళ్ళిద్దరు మాట్లాడుకున్నారు. కానీ ఒక ఆడదాని, ఒక అమ్మాయి మనసు గురించి వీళ్ళిద్దరూ పట్టించుకోలేదు. అలా వీళ్ళిద్దరూ ఒక అండర్స్టాండింగ్కి వచ్చారు. అయితే అప్పటికే రమాకి పెళ్ళై ఒక పిల్లాడు కూడా ఉన్నాడు. అయితే రమా మొదటి భర్త ఎవరు, అతనికి ఎందుకు విడాకులు తీసుకుంది అనేది దగ్గరి సన్నిహితులను అడిగితే అతను ఒక సంగీత కళాకారుడని, తాగి వచ్చి రోజు రమాని కొట్టేవాడని, అతను పెట్టే టార్చర్ భరించలేకే ఎంఎం కీరవాణి రమాతో విడాకులు ఇప్పించి తన ఇంటికి తెచ్చి పెట్టుకున్నాడని చెప్పారు. అలా రాజమౌళికి పరిచయమై ప్రేమించుకొని పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే శ్రీనివాసరావు చెప్తున్నట్లు ఈ రమా గారిని ఇద్దరు ప్రేమించి ఉండొచ్చు, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుని ఉండొచ్చు. కానీ రమా గారు ఎవరిని పెళ్లి చేసుకోవాలి అనేది ఆమె ఇష్టం. అప్పటికే పెళ్ళయి కొడుకు పుట్టి విడాకులైన తనకి ఇంకా క్లారిటీ ఉంటుంది, రెండవ పెళ్లి చేసుకోవాలా, చేసుకుంటే ఎలాంటి వాడిని చేసుకోవాలి అని. అలా శ్రీనివాసరావు కన్నా రాజమౌళి బెస్ట్ అని అనుకుని ఉండొచ్చు. అలా రాజమౌళిని పెళ్లి చేసుకుని ఉండొచ్చు. అందులో తప్పేముంది? అంత మాత్రాన నా జీవితాన్ని నాశనం చేసింది అని చెప్పడం అస్సలు కరెక్ట్ కాదు. సో ఇలా రమాని బ్లేమ్ చేయడం అస్సలు కరెక్ట్ కాదు. అది ఎప్పుడో 26 ఏళ్ల కిందట జరిగిన ఒక ముచ్చటని ఇప్పుడు నన్ను రాజమౌళి మోసం చేశాడని, టార్చర్ పెట్టాడని, ఆ విషయం బయట వాళ్ళకి చెప్తే చంపేస్తానని బెదిరించాడు అని ఇతను చెప్తున్నాడు. బట్ ఇందులో అయితే ఖచ్చితంగా ఇతను బ్లేమ్ చేస్తున్నట్లే ఉంది. కానీ ప్రతి ఒక్కరికి ప్రేమ ఉంటుంది, ప్రతి ఒక్కరికి లవ్ స్టోరీస్ ఉంటాయి. కానీ అది అయిపోయిన తర్వాత మళ్ళీ 26 ఏళ్ల తర్వాత దాన్ని ఇక్కడ తీసుకొని వచ్చి మళ్ళీ చెప్పడం రాజమౌళి నన్ను మోసం చేశాడు, ఒక ఆడదాని వల్ల నేను మోసపోయాను అని చెప్పడం అదే కరెక్ట్ కాదు. ఇక్కడ రమా గారి తప్పు ఎక్కడా ఏం లేదు. ఇతను ఇష్టపడ్డాడు, ఆమె మాత్రం రాజమౌళినే కావాలని చూస్ చేసుకుంది, పెళ్లి చేసుకుంది. కాబట్టి ఇక్కడ రమా గారి తప్పు కానీ రాజమౌళి గారి తప్పు కానీ ఏం లేదు. ఇతను ఇంకొక ఆరోపణ కూడా చేశాడు, రాజమౌళి తాంత్రిక పూజలు చేస్తారు, తనకన్నా ఎవరైనా పైకి ఎదుగుతూ ఉంటే అది ప్రొడ్యూసర్ కావచ్చు, నిర్మాతలు కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, వాళ్ళపైన తాంత్రిక పూజలు చేతబడులు చేస్తాడు. ప్రొడ్యూసర్స్ అతని దగ్గరకు వచ్చి వాళ్ళే ఇంత డబ్బులు పెడతామని చెప్పేలాగా వశపరచుకోవడానికి వశీకరణాలు చేస్తూ ఉంటాడు. డైరెక్టర్స్ ఎవరైనా అతనికన్నా ఎక్కువ స్థాయికి వెళ్తుంటే వాళ్ళని తొక్కేయడానికి, మానసికంగా బలహీనపరచడానికి చేతబడి తాంత్రిక పూజలు చేస్తారు అని ఒక పెద్ద ఆరోపణ అయితే చేశాడు. అయితే ఇందులో ఎంత నిజముంది అనేది ఇప్పుడు మనం చూస్తే, రాజమౌళి అనే వ్యక్తి చాలా చిన్న స్థాయి నుంచి వచ్చాడు, ఒక పేద నిరుపేద కుటుంబం నుంచి వచ్చాడు. ఎంతో కష్టపడి ఒక సీరియల్ నుంచి ఒక చిన్న చిన్న యాడ్స్ చేసుకుంటూ ఒక డైరెక్షన్ వస్తూ స్టోరీస్ వాళ్ళ నాన్న పెద్దనాన్న వాళ్ళే ఎంతో అద్భుతంగా రాసేవాళ్ళు. ఆ స్టోరీస్ తీసుకొని ఇతను డైరెక్షన్ చేసి ప్రూవ్ చేసుకొని వచ్చిన ఒక డైరెక్టర్ ఇంకొక డైరెక్టర్స్ ని తొక్కేసి రావాల్సిన కర్మ అయితే ఖచ్చితంగా లేదనుకుంటాం. డెఫినెట్లీ దైవం ఉంటే దయ్యం ఉంటుంది, చేతబడులు కూడా ఉంటాయి, ఎంతో మంది ఆధ్యాత్మికవేత్తలు కూడా చెప్తూ ఉంటారు. అయితే ఇతనికి చేతబడి చేసి తాంత్రిక పూజలు చేయాల్సిన అవసరం ఖచ్చితంగా లేదని అయితే నేను అనుకుంటాను. ఎందుకంటే ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయ్యాడు, హార్డ్ వర్క్ చేస్తాడు, ఎంతో టాలెంటెడ్ డైరెక్టర్ కాబట్టి ఇతనికి మించిన డైరెక్టర్స్ ఖచ్చితంగా ఇప్పట్లో మన తెలుగులో కావచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో అంతకు మించిన చిన్న స్టోరీనే, స్మాల్ స్టోరీనే, రొటీన్ స్టోరీనే అయినా కూడా విజువల్ పరంగా దానిలో వండర్స్ క్రియేట్ చేసి జనాలకు బాగా ఎక్కేలాగా చేస్తాడు. కాబట్టి రాజమౌళి ఇప్పుడు నెంబర్ 1 ఇండియాస్ డైరెక్టర్ అయ్యారని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అందరూ స్టోరీలు తీస్తారు, కానీ ఆ స్టోరీ ఎలా తీస్తున్నాం, జనాలకు ఎలా చూపిస్తున్నాం అనేది ఇంపార్టెంట్. కాబట్టి ఆ విధంగానే తను సక్సెస్ అయ్యాడని అనుకుంటాను. కానీ ఎవరినో తొక్కేసి, ఎవరికో చేతబడి చేసి, ఎవరికో తాంత్రిక పూజలు చేసి ఇతను ఆ స్థాయికి వచ్చాడని అయితే నేను ఖచ్చితంగా అనుకోవట్లేదు. అలాగే ప్రతి సినిమా హిట్ అవ్వడానికి ఇతను తాంత్రిక పూజలు చేస్తాడు, ప్రేక్షకులకి అది నచ్చేలాగా చేయడానికి ఇలా చేస్తాడు అన్నారు. అది కూడా ఖచ్చితంగా తప్పే. సో మనం చూస్తున్నప్పుడు ఖచ్చితంగా కోట్ల మంది చూస్తారు, ఆ కోట్ల మందికి తాంత్రిక పూజలు చేసేలాగైతే ఎంత చేసినా అందరికీ అవి ఎఫెక్ట్ అవుతాయి, అందరికీ నచ్చుతుందని చెప్పలేము. కాబట్టి తాంత్రిక పూజలు అవన్నీ ఉంటే ఉండొచ్చు, కానీ రాజమౌళి ఇలా చేస్తున్నాడని చెప్పడం మాత్రం అవాస్తవం అని చెప్పాలి. రాజమౌళి ఎలాంటి తాంత్రిక పూజలు చేతబళ్ళు డైరెక్టర్స్ కానీ ప్రొడ్యూసర్స్ కానీ అసలు చేయలేదని అయితే గట్టిగా చెప్తున్నాను. సో రమ రాజమౌళి ఆమెకు మొదటి భర్త ఎవరు అనేది పక్కన పెడితే ఒక సంగీత దర్శకుడు రోజు టార్చర్ చేసేవాడు అని సన్నిహితుల నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్. అలా ఒక టార్చర్ అనుభవించి వచ్చిన ఆమె కాబట్టి సెకండ్ భర్త ఎలాంటి వాడు కావాలని చూస్ చేసుకోవడం ఆమె ఖచ్చితంగా అనుకుంటుంది. సో ఆ విధంగానే ఇతనికన్నా రాజమౌళి బెస్ట్ అనుకునింది కాబట్టి పెళ్లి చేసుకుంది, సంతోషంగా ఉన్నారు. సో ఇప్పుడు ఇతనికి డబ్బుల పరంగా, ఆర్థిక పరంగా ఏదైనా ఇబ్బంది కలిగి ఉండొచ్చు, లేదంటే ఆ విషయాలు ఏవైతే పాత విషయాలు ఉన్నాయో అవి ఎవరికి చెప్పకు నా పరువు పోతుంది అని రాజమౌళి చెప్పిండొచ్చు, అతను దానికి డబ్బులు డిమాండ్ చేసిండొచ్చు. ఆ విధంగా మేబీ ఇలా నువ్వు చెప్తే నీకు చాలా సివియర్గా ఉంటుందని మేబీ రాజమౌళి వార్నింగ్ ఇచ్చిండొచ్చు. అది మళ్ళీ మనసులో పెట్టుకుని ఏం చేస్తారు అని బయటకు వచ్చి చెప్తున్నాడని అయితే నేను క్లియర్గా చెప్తాను. సో ఇది ఇప్పుడు అతను చెప్పిన ఆరోపణల్లో ఖచ్చితంగా వీళ్ళు ఫ్రెండ్స్ అనే మాట నిజం, ఆ రమాని ఇద్దరు ప్రేమించిన మాట నిజం. కానీ రమా రాజమౌళిని ప్రేమించింది కాబట్టే ఇప్పుడు రమా రాజమౌళితో ఉంది. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన విషయం. ఇంతకు మించి ఇంకా దీన్ని ఎక్కువగా లాగకూడదు. ఒక మంచి స్థాయికి, చిన్న స్థాయి నుంచి ఒక గొప్ప స్థాయికి వెళ్ళిన రాజమౌళి లాంటి డైరెక్టర్ని ఇలా బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు అనేది నా ఉద్దేశం. మరి ఈ వీడియో చూసిన తర్వాత అలాగే వాళ్ళ ఫ్రెండ్ uppalapati srinivasa rao చేసిన ఆరోపణల్లో రాజమౌళి మీద ఎంతవరకు నిజముందని మీరు అనుకుంటున్నారు? అసలు ఎంతవరకు ఆ రమా చేసింది కరెక్ట్ అనుకుంటున్నారు? ఇది ట్రయాంగిల్ లవ్ స్టోరీనా లేకపోతే ఒక అమ్మాయిని ఇద్దరు ప్రేమించారు? అసలు మీరేమనుకుంటున్నారు అనేది కూడా ఖచ్చితంగా వీడియో కింద మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.